ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసెనని చెప్పెను. మార్కు సువార్త 12వ అధ్యాయము 44వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము ఈరోజు పరిశీలన చేసినట్లయితే యేసు క్రీస్తు ప్రభు కానుక పెట్టె ఎదుట కూర్చుండి జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెను. ధనవంతులైన వారు అనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచుండిరి. ఒక బీద విధవరాలు వచ్చి 2 కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి, కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసేనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము దేవాలయములో సమర్పణ అర్పించేటటువంటి సమయంలో ప్రభు కానుకల పెట్టె యొద్ద దృష్టి ఉంచాడు. అనేకులు వచ్చారు. గొప్పవారు, అగ్రగ్రాములు, ధనవంతులు ఆ కానుక పెట్టె యొద్దకు వచ్చి విశేషముగా సొమ్మును వేస్తూ ఉన్నారు. విలువైనటువంటి వస్తువులను, విలువైనటువంటి ఆభరణాలను, ఆహార పదార్థాలను కానుకలుగా సమర్పిస్తూ ఉన్నారు. ఇంకా కానుకల డబ్బులో పెద్ద మొత్తంలో శ్రేష్టమైనటువంటి భాగాన్ని అర్పిస్తూ ఉన్నారు. మంచిదే. కానీ ప్రియులారా, ప్రభు చూస్తూ ఉండగా ఒక బీద విధవరాలు వారి వెనుక వచ్చి తన చేతిలో ఉన్నటువంటి కానుకను ఆ కానుక డబ్బలో వేసింది. అప్పటి వరకు ఆ కానుక డబ్బలో ఎటువంటి శబ్దము రాలేదు. కానీ ఈవిడ ఎప్పుడైతే కానుక డబ్బలో 2 కాసులు వేసిందో, తన కానుకనిచ్చిందో, ఆ సమయంలో ఆ కానుక డబ్బ శబ్దము అవ్వడము ప్రారంభమైంది. దాని అర్థము ఏమీ లేదు. ఆమె దగ్గర కేవలం 2 కాసులు మాత్రమే ఉన్నాయి. 2 కాసులు అనగా మన భాషలో చెప్పాలనంటే 2 పైసలు, ఇంకా తక్కువ వెల అని చెప్పుకోవచ్చు. అయితే తానిచ్చినటువంటి ఆ చిన్న కానుక నేను చిన్నదైనా ఇచ్చాను అని జనులందరికీ అర్థమయ్యే విధముగా ఉన్నది. కారణము ఆమె చూడటానికి బీదరాలు మరియు ఎవరు తోడు లేక ఒంటరిగా ఉన్నటువంటి స్త్రీ, మరి వయసు మీద పడినటువంటి బలహీనంగా కనిపిస్తున్నటువంటి అనాథ వలె ఉండుటను బట్టి జనులందరికీ అర్థమైంది ఏంటి అనంటే ఇంతకంటే ఎక్కువ వెయ్యలేదు అని. అయితే శిష్యులు అదే చూస్తున్నారు, ప్రభువు అదే చూస్తున్నాడు. ఆలయంలో ఉన్న జనులు కూడా దాన్ని గ్రహించారు. కానీ ప్రభు అంటారు, శిష్యులను దగ్గరికి పిలిచి అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు, మనము కానుకలను వేస్తున్నాము, చాలా గొప్ప మొత్తములో ఇస్తున్నాం, మనం పరిచర్యకు అది చేశాము, ఇది చేశామని చెప్పుకుంటూ ఉన్నారు. ఈ పేద విధవరాలు వచ్చింది కానీ సరైనటువంటి కానుక కూడా లేదు. మనతో పాటు కానుక వేయడానికి అర్హురాలు కూడా కాదు. ఇట్లాంటి వారికి పక్కన కానుక డబ్బా ఇంకోటి పెట్టొచ్చు కదా, లేదా దూరముగా పెట్టొచ్చు కదా, ఇటువంటి వారిని మాతో పాటు ఎందుకు నిల్వనిస్తున్నారని అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ సందర్భంలో ప్రభు శిష్యులను దగ్గరికి పిలిచి, ఇదిగో కానుకలు వేస్తున్న వారందరి సంగతిని మీరు చూస్తున్నారు కదా, అందరూ పెద్ద మొత్తంలో వేశారు, కానీ ఈ బీద విధవరాలు వేసినటువంటి చిన్న కానుక వారందరూ వేసిన దానికంటే చాలా ఎక్కువ అని శిష్యులకు చెప్పారు. ఆ మాట విన్న శిష్యులు ఆశ్చర్యపోయారు. ఇదెలా సాధ్యము? నిజముగా ఎక్కువ పెద్ద మొత్తములో కానుక ఇచ్చిన వారికంటే కనీసము ఏ పనికి కూడా కొంచెము కూడా సరిపోనటువంటి 2 కాసులు వేసినటువంటి ఈ పేద విధవరాలి కానుక అందరికంటే ఎక్కువ అని ప్రభు చెప్తున్నారు. ఇది ఎలాగూ సాధ్యము ప్రభువా అని అడిగినప్పుడు ప్రభు వారితో చెప్తున్నటువంటి మాట ఇదే. మార్కు సువార్త 12వ అధ్యాయము 44వ వచనము. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి, కానీ ఈమె మాత్రము తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసినని చెప్పెను. వారి దగ్గర ఇంట్లో దాచుకొని, బీరువాలో దాచుకొని, వ్యాపార స్థలాల్లో దాచుకొని, బ్యాంకుల్లో దాచుకొని చాలా ఉన్నాయి. దాంట్లో కొంచెము తీసుకొని వచ్చి వారు కానుక వేశారు. అయితే ఈ బీద విధవరాలు మాత్రము తనకు కలిగిన జీవనమంతయు అనగా ఆవిడ పని చేసి సంపాదించిన ఆ సంపాదనంతా ఆ దినము ఎంత సంపాదించిందో, ఎవరి దగ్గర ఎంత పొందుకుందో ఆ మొత్తాన్ని కూడా తీసుకుని వచ్చి ప్రభువుకు కానుకగా సమర్పించింది. ఆమె ఉద్దేశము, నాకు కలిగింది కొంచెమే, నేను కొంచెము ఉంచుకొని ప్రభువుకు ఇవ్వడం అనేది అది సరైనటువంటి దృక్పథము కాదు అని, నాకు కలిగినది మొత్తం ఆయనకు అర్పించాలి అని తన కానుకను మొత్తము ప్రభువుకు సమర్పించింది. అందుచేత ప్రియులారా, అందరికంటే ఎక్కువగా ఆమె కానుక ఇచ్చినటువంటి స్త్రీగా జనులకు బలహీనురాలుగా కనిపించినప్పటికీ దేవునికి ఘనురాలుగా, గొప్పదానిగా, ధనవంతురాలుగా దేవుడు నిర్ణయించాడు, దృష్టి ఉంచాడు. నేడు మనము గమనించవలసినటువంటి పాఠము ఏదనగా, ఎంత ఇస్తున్నామో దేవుని కొరకు అనేది ప్రాముఖ్యము కాదు, కానీ ఎటువంటి మనసుతో ఎలా ఇస్తున్నాము అనేదే ప్రాముఖ్యము. ఎంత ఇస్తున్నామనేది ప్రాముఖ్యము కాదు, కానీ జాగ్రత్తగా వినండి, ఎలా ఇస్తున్నాము అనేది ప్రాముఖ్యము. దేవుని కొరకు చేసేటటువంటి పనిలో, దేవునికి ఇచ్చేటటువంటి కానుకలో, దేవుని కొరకు సమర్పించుకునేటటువంటి విషయంలో ఎవరు దేనిని బలవంతము చేయరు. కానీ మనంతట మనము ఏది చేయాలనుకుంటున్నామో దేవుడు మనకు ప్రేరేపించి ఎలా ఉండమని చెప్పాడో ఆ విషయం మనము నిగ్రహము కలిగిన వారముగా, సమర్పణ కలిగిన వారముగా, శ్రేష్టమైనటువంటి మంచి మనసుతో చేయబద్దులమై ఉన్నాము. పాట పాడటము దేవునికి ఇష్టమే, కానీ పాట మనుషుల కొరకు నేను పాడుతాను, నేను బాగా పాడుతాను అని చెప్పుకునే దానికంటే ప్రియ సహోదరి సహోదరులారా, హృదయంలో నుండి వచ్చేటటువంటి శ్రావ్యముగా లేకపోయినప్పటికీ హృదయపూర్వకముగా పాడేటటువంటి పాట దేవునికి ఇంపైనది అని వాక్యము మనకు చెప్పకనే చెప్తూ ఉంది. సువార్త ప్రకటించడము నేను గొప్పగా వివరిస్తాను, నేను గొప్పగా చెప్తాననుకునే దానికంటే సాక్ష్యము కలిగి చిన్న మాటను ఇతరులతో పంచుకోవడమే గొప్ప విలువ కలిగినది అని వాక్యము సెలవిస్తుంది. దేవునికి నేను ఇంత పెద్ద కానుక ఇస్తున్నాను అని మనుషులందరికీ కనిపించేలాగా పేర్లు రాయించుకుంటారు. దేవుని మందిరాలలో మైకుల్లో గట్టిగా చెప్పించుకుంటారు. పేరును గుర్తించుకునేలాగా, గుర్తింపులు తెచ్చుకునేలాగా గొప్పతనాన్ని కోరుకుంటూ డంబాలు అవకాశము ఇస్తూ ఉండే దానికంటే దేవుని కొరకు చేస్తున్నామని హృదయపూర్వకముగా కానుక ఇవ్వడం అనేది దేవుని దృష్టిలో విలువైనది. కనుక మనము దేవుని కొరకు అనేకమైనటువంటి పనులు చేస్తూ ఉన్నాము. ఆరాధన కొరకు ప్రయాణము చేస్తున్నాము, కానుకలు ఇస్తూ ఉన్నాము, పరిచర్య కొరకు చేయగలిగినవి చేస్తూ ఉన్నాము, పాటలు పాడుతున్నాము, సువార్త ప్రకటిస్తున్నాము. దేవునికి సాక్షులుగా సంఘములోను సమూహములోనూ సాక్ష్యాలు కూడా చెప్తున్నాం. వీటన్నిటికంటే ముఖ్యముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ చేసే పనిలో నాణ్యత అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనము పాడినప్పుడు, దేవుని కొరకు కానుక ఇచ్చినప్పుడు, దేవుని కొరకు సువార్త ప్రకటించి, దేవుని కొరకు ప్రయాణము చేసి కష్టపడి ప్రయాసపడుతున్న అది దేవుని కొరకు అనేటటువంటి దృక్పథము కలిగిన వారముగా, ఆధ్యాత్మిక దృష్టి కలిగిన వారముగా, ఆత్మీయ స్పృహ కలిగిన వారముగా మనముండాలని ప్రభు వాక్యము మనకు తేటగా ఈరోజు తెలియపరచబడుతున్నది. అయితే నేడు చూస్తున్నటువంటి ప్రపంచవ్యాప్తముగా అనేకులు ఈ మాటకు విరుద్ధముగా కనిపిస్తూ ఉంటారు. మాది గొప్ప, మేము గొప్ప, మేము చేసేది సరైనదే అని బాహాటముగా చూపించుకోవడానికి ఇతరులను కించపరుస్తూ ఈ శాస్త్రులు, పరిసయ్యులు, ధనవంతులు, అగ్రగాముల వలె మాతో పాటు వారు సాటికి రారు అని ఇతరులను చులకన చేస్తూ తృణీకరించడం మనము చూస్తూ ఉన్నాం. అయితే ప్రభు అంటున్నారు, మీరు తృణీకరింపబడుతున్నప్పటికీ, మిమ్మల్ని వెలివేస్తున్నప్పటికీ మీరు ఎన్నికలేని వారు అని అందరి చేత అనిపించుకుంటూ ఉన్నప్పటికీ, ప్రియ సహోదరి సహోదరుడా, మీరు చేసినటువంటి ప్రవర్తన న్యాయవంతము, యథార్థవంతముగా మీరు జీవిస్తున్నటువంటి జీవితము, మీరిస్తున్నటువంటి అర్పణలో ఉన్నటువంటి నాణ్యతను నేను అంగీకరిస్తున్నాను. ఈ లోకంలో గొప్పగా కనిపించే వారి కంటే కూడా మీరు చేసేది నా దృష్టికి విలువైనదే అని సెలవిస్తున్నారు. కాబట్టి ఈరోజు జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ మీరు చేస్తున్నది తక్కువ, నేను చేస్తున్నది ఎవరు గుర్తించటలేదు అని బాధపడుతున్నారా? ఆలోచిస్తున్నారా? అందరి చేత విడువబడిన వారిగా, తృణీకరింపబడిన వారిగా ఉంటున్నారా? అయితే ప్రభు సెలవిస్తున్నారు, మనుషులు మెచ్చుకోకపోయినా, మనుషులు తృణీకరించినా, మనుషులు ఎన్నిక చేయకపోయినా, మనుషులు ఘనపరచకపోయినా, వాళ్ళకది ఇచ్చారు, నాకు ఇది ఇవ్వలేదు, నేనెంత ప్రయాసపడ్డాను, నన్ను ఎవరు గుర్తించలేదు, వారు చేసినటువంటి చిన్నదానికి గొప్పగా చెప్తున్నారు అని అనుకుంటున్నారా? అయితే ప్రభు అంటున్నారు, నేను నా దృష్టిలో మీరు చేసిన పనిని విలువైనదిగా, ఘనమైనదిగా ఎంచుతున్నాను. ఆ బీద విధవరాలిచ్చినటువంటి 2 కాసులు చాలా అల్పమైనదే, కానీ దేవుని దృష్టికి అది చాలా విలువైనది. మన హృదయపూర్వకముగా చేసేటటువంటి పనికి జవాబు, ఘనత, ప్రతిఫలము, జీతము ప్రభు యొద్ద నుండి మనకొస్తుంది. కాబట్టి మనము చేసేది తక్కువే, మనుషుల దృష్టికి అది తక్కువే. అవును, మనుషుల దృష్టిలో ఎంచితే అది తక్కువే, కానీ దేవుని దృష్టిలో అది చాలా విలువైనది, చాలా శ్రేష్టమైనది, చాలా ఘనమైనది, ఎన్నికైనది, నాణ్యమైనది, అందరికంటే గుర్తింపదగినది. కనుక చేస్తున్న వాటిని బట్టి బలహీనులు కాక మనము చేసినటువంటి చిన్న ప్రార్థన హృదయపూర్వకంగా చేయాలి అని మనము ధ్యానిస్తున్నటువంటి వాక్యము కొంచెము లేఖనాన్ని ధ్యానిస్తున్నప్పటికీ, ఒక అధ్యాయాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పటికీ దానిలో ఉన్నటువంటి సారాన్ని గమనించాలని, దేవుడు మనతో ఏం మాట్లాడదలిచి ఉన్నాడు, ఆయన ఏం మనకు సెలవిస్తున్నాడు అనేటటువంటి వాంఛతోనూ ఆశతోనూ దాన్ని ధ్యానించినట్లయితే దేవుడు మనల్ని విలువగా ఎంచి మనకు రావలసినటువంటి ప్రతిఫలమును ఆయన అనుగ్రహిస్తాడు. మనుషులు మెచ్చుకొనుట కంటే ప్రభు మెచ్చుకొనుట శ్రేష్టము. ప్రభు మెచ్చుకున్నవాడు మాత్రమే యోగ్యుడు అని వాక్యము సెలవిస్తుంది. ఒకానొక సమయంలో ఇస్కారియోతు యూదా అనే ఒక శిష్యుడు ఉన్నాడు. దేవుడు ఆ వ్యక్తిని నమ్మి కానుకల సంచిని అతనికి అప్పగిస్తే అతడు అనుకుంటున్నాడు, నాకు కానుకల సంచిని ప్రభు ఇచ్చాడు, కానీ ఈ కానుకలు వాడుకోవడానికి నాకు అధికారము లేదు, కాబట్టి నేను ఇంతకంటే ఎక్కువ సంపాదన తెచ్చుకోవాలని మనుషుల ద్వారా దుర్మార్గపు మార్గాన్ని ఎంచుకొని సాతాను అనుచరుడిగా నిలిచి ప్రభువును అమ్మడానికి 30 వెండి నాణేలకు బేరాన్ని కుదుర్చుకొని యాజకులకు పరిసయ్యులకు భ్రమపరచు ఆత్మతో నింపబడిన వారికి, దుష్ట సాంగత్యము కలిగిన వారికి ప్రభువును అమ్మివేశాడు. ఒకవేళ మనుషుల దృష్టిలో నేను సంపాదించుకున్నాను, నాతో పాటు ఉన్న శిష్యులు ఏ ఆధారము లేదు, ఏ ఆస్తి లేదు, నేనైతే ఒక స్థలాన్ని కొనుక్కోగలిగాను, నాకైతే కొంచెం ఆదాయం ఉంది అని గొప్పగా అనుకున్నాడు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దృష్టికి అది చాలా అసహ్యమైనది. శిష్యులందరూ ప్రభు కొరకు, అయ్యా నేను మీ కొరకు అన్ని విడిచి వచ్చాను, నాకు కలిగిన ఈ శక్తిని, ఆరోగ్యాన్ని, ఈ శరీరాన్ని, ఫలాన్ని, నాకు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని, బుద్ధిని, మీరు ఇచ్చినటువంటి ఆత్మ వైరాగ్యాన్ని, ఆయుష్ను మీ కొరకు నేను ఉపయోగిస్తున్నాను, మాకు మీరేమిస్తారు అని ప్రభువుని అడిగితే ప్రభు అన్నారు, నా నిమిత్తము ఏది కోల్పోయినా మీరు ఈ భూమి మీద రెట్టింపు పొందుకుంటారు, 100 రెట్లు పరమందు పొందుకుంటారని వారికి సెలవిచ్చాడు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఇస్కారియోతు యూదా మాత్రము తన దృష్టికి నేను గొప్పవాడినవ్వాలని దేవుని దృష్టికి అసహ్యమైన మార్గాన్ని ఎంచుకొని తాను ఎక్కువ సంపాదించుకోవాలని, ఆస్తులు కూడబెట్టుకోవాలని తప్పుడు మార్గమును ఎంచుకున్నాడు. దేవుని దృష్టికి అసహ్యుడిగా మిగిలిపోయాడు. దేవుని రాజ్యానికి అపాత్రుడిగా నిలిచిపోయాడు. నిత్య రాజ్యానికి వారసుడు కాక నరకానికి తోయబడ్డాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, మనము చేసేది కొంచెమైనా దేవుని దృష్టికి యథార్థముగాను, నీతియుక్తముగాను, న్యాయవంతముగాను, న్యాయముగాను, పరిశుద్ధముగాను, పవిత్రముగాను, శక్తి వంచన లేకుండా చేసినట్లయితే దానికి ప్రతిఫలము ప్రభువు ఎదుట నుండి ఘనత, మెప్పు మనకు కలుగుతుంది. దానికి మించినటువంటి ఆశీర్వాదాన్ని, దీవెనను దేవుడు మనకు దయచేస్తాడు. అందరూ అన్యాయము చేసిన, అందరూ మోసము చేస్తున్నా, అందరు అబద్ధాలాడుతున్నా, అందరూ లంచాలు తీసుకుంటున్నా, అందరూ వడ్డీ వ్యాపారాలు చేస్తున్నా, అందరూ అబద్ధాలాడి బూతులు మాట్లాడుతూ వారి మాట గెలిపించుకునేలాగా ప్రయత్నము చేస్తూ ఉన్న ఆ మార్గము శ్రేష్టమైనది కాదు అని ఎంచుకొని మనకు కలిగిన కొంచెమే, ఇంకొంచెమే ఇలా నీతియుక్తంగా ఉంటే కొంచెమే కలుగుతుంది, ఇలా న్యాయంగా ఉంటే మాకు లాభము కొంచెమే వస్తుందని అనుకున్నప్పటికీ దీని ద్వారా ఈ న్యాయవంతమైనటువంటి క్రియను బట్టి దేవుడిచ్చేటటువంటి ఆశీర్వాదము చాలా శ్రేష్టమైనది. అందుకొరకే ప్రియ సహోదరి సహోదరుడా, మనము నిలిచి ఉన్నాము. ఆ మార్గమే, ఆ ఆశీర్వాదమే మనకు దీవెన. కాబట్టి అట్లాంటి ఆశీర్వాదాలు మన ప్రతి ఒక్కరి జీవితంలో, మన ప్రతి ఒక్కరి కుటుంబంలో దేవుడు మనకు దయచేయలాగున ఈ ఉదయకాల సమయమున ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరే స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ చోటే, ఆ స్థితిలోనే తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీ శ్రేష్టమైన వాగ్దాన వచనము ద్వారా మీరు ఈరోజు నాతో మాతో మాట్లాడి మా అందరి హృదయాలను స్థిరపరిచి బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, వాక్యాన్ని విన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. మనుషుల మెప్పు కొరకు చేసేటటువంటి బాహ్యమైనటువంటి డంబపు క్రియలు నీ దృష్టికి ఎన్నికైనవి కావని, నీ చిత్తానుసారముగా నీ హృదయానుసారముగా తండ్రి హృదయపూర్వకముగా చేసేటటువంటి ఇచ్చేటటువంటి చిన్న పనికి, చిన్న కార్యానికి, చిన్న క్రియకు నువ్వు మెప్పును, ఘనతను, ఆశీర్వాదాన్ని, దీవెనను కలుగజేస్తారని మీరు సెలవిచ్చారు. తండ్రి, వాక్యము విన్న ప్రతి ఒక్క బిడ్డ ఒకవేళ మేము అనుకూలము, మేము చేసినటువంటి కార్యము చిన్నదని అనుకుంటూ ఉన్నారేమో, అందుకొరకు మీరు ప్రతి వారిని మీరు ఇంకా ఉజ్జీవింపజేయండి. వారి పనులను మీరు ప్రోత్సాహపరచండి. పనిలోను, వ్యాపారంలోను, వృత్తిలోను, ఉద్యోగంలోను, ప్రతి విషయంలోనూ ఆధ్యాత్మికముగాను భౌతికముగాను ఉజ్జీవింపజేసి వర్ధిల్లింపచేసి మీరాక్కడ రాజ్యాన్ని సిద్ధపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. శుభకార్యాలు జరిపించుకొంచిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డతో మీరుండి దీవించి ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన జీవితాలను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు మరొక రోజు ప్రార్థిస్తున్నాం. బిడ్డను జ్ఞాపకము చేసుకుని అయా ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డకు దయచేయమని వేడుకొంచున్నాం. ఏ విధమైనటువంటి అనారోగ్యము ఆ బిడ్డలో ఉండకుండా నా తండ్రి ప్రతి విధమైన రక్త క్యాన్సర్ కన్నాలన్నిటినీ మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత దహించి వేసి అయ్యా మీ శ్రేష్టమైన పరిశుద్ధమైన రక్తాన్ని బిడ్డలో ప్రవహింపజేసి అనేకుల ఎదుట నీ బిడ్డను సాక్షి బిడ్డగా నిలుపమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డకు అందించబడుతున్న చికిత్సలో మీరు తోడుగా ఉండండి. డాక్టర్లకు మీ జ్ఞానాన్ని, నర్సులకు మీ ప్రేమను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డ వాడుతున్న ప్రతి ఔషధాన్ని శుద్ధీకరించమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డ యొక్క తల్లిదండ్రులను జ్ఞాపకము చేసుకోండి. కుటుంబ సభ్యులను జ్ఞాపకము చేసుకుని వారి కన్నీటిని తుడిచి వారి వేదనను సంతోషముగా మార్చే బిడ్డకు సంపూర్ణ స్వస్థతను మీరు దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా బిడ్డలు చేస్తున్న ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి. అయ్యా, ఈ రోజుల్లో అనేక రకాలైనటువంటి యాక్సిడెంట్ల ద్వారా నా తండ్రి అనేక మంది బిడ్డలు మృత్యువాత పడుతూ ఉన్నారు. జ్ఞాపకము చేసుకోండి, తోడుగా ఉండండి. బిడ్డల ప్రయాణంలో మీరుండి క్షేమకరమైన ప్రయాణాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ ఈ దినాన మీ పరిశుద్ధ పాద సన్నిధిలో పెడుతున్నాను. బిడ్డలందరినీ మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. అయ్యా, వారి మొరలను వినండి. వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.